ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరలోక సంతోషాలు. నేటి ధ్యానము కొరకు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుకుందాం. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. సిహెచ్ స్పర్జన్ భక్తుడు ఒక ప్రసంగంలో సైరస్ రాజు యొక్క కథను చెప్పాడు. బబులోనును జయించి యూదులను చెరలో నుండి విడిపించిన రాజు సైరస్ అనగా కోరేషు. అతనికి చెందిన తోటలను సందర్శిస్తున్న ఒక అతిథి వాటిని చూడటం వల్ల తనకెంతో ఆనందం కలిగిందని కోరేషుతో చెబితే, అప్పుడు కోరేషు అతనితో ఇలాగన్నాడు, ఈ తోటను చూచినప్పుడు నాకు కలిగినంత ఆనందం మీకు కలగదు, ఎందుకంటే దీనిలోని ప్రతి చెట్టును నేనే స్వయంగా నాటాను అన్నాడు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ స్పర్జన్ భక్తుడు, కొంతమంది భక్తులు ఇతర భక్తుల కన్నా అధికంగా పరలోకపు సంతోషాన్ని అనుభవించటానికి వారు ఇతరుల కన్నా పరలోకం కొరకు అధికంగా శ్రమ పడటమే కారణం. పరలోకం కొరకు శ్రమ పడటం అంటే ఏమిటి? పరలోకములో మన ద్వారా ఎక్కువ మందిని చేర్చటమే. కొంతమందికి దేవుడు అట్టి సామర్థ్యాన్ని ఇస్తాడు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అని మత్తయి ఆరు ఇరవైలో ప్రభువారు చెప్పినట్లు కొంతమంది పరలోకములో ఎక్కువ మందిని పోగు చేసుకుంటారు. స్నేహితులైతేనేమి, బంధువులైతేనేమి, ఈ లోకములో ఎక్కువ మందిని వారు కలిగి ఉండరు. కానీ పరలోకంలో వారు ఎక్కువ మందిని కలిగి ఉంటారు. అపోస్తలుడైన పౌలు కూడా పరలోకములో ఎక్కువ మందిని సంపాదించాడు. ఆ పరలోకములో నాకు ఆనందము, నాకు అతిశయము, నా కిరీటము మీరే అంటూ అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయ సంఘానికి రాస్తూ చెప్పాడు. ప్రియులారా, ఈ మాటలను మీరు తీవ్రంగా ఆలోచించండి. ఈ లోకంలో మనకు మంది మార్బలం ఉండొచ్చు. మీరు చిటికేస్తే అనేక మంది మీ దగ్గరికి రావచ్చు. కానీ మీరు నిత్యత్వములోనికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని చూచి, మీ ద్వారానే నేను ఇక్కడ ఉన్నాను, మీ సాక్ష్యము, మీ జీవితము క్రీస్తును అంగీకరించమన్న మీ ఆహ్వానమును బట్టి నేను ఇక్కడ ఉన్నాను గనుక నన్ను ఇక్కడికి నడిపించినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పటానికి అక్కడ మన చుట్టూ ఎవరైనా గుమిగూడతారా? ప్రియులారా, ఈ లోకంలో మనం ఇంకా ఎంతకాలం జీవిస్తామో తెలియదండి. ఇకనైనా పరలోకం కొరకు ప్రయాసపడదాం. మనతో పాటు కొంతమందిని పరలోకానికి తీసుకెళ్ళటానికి మనం ప్రయాసపడదాం. యూదా భక్తుడు అంటాడు, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగండి అని. లాగి పరలోకంలో పడేయాలి మనం. కనుక నేడే క్రీస్తును ఎరుగని వారికి సువార్త చెప్పటానికై వెనుకాడకండి. అనేకులను క్రీస్తు యొద్దకు నడిపించిన వారికి పరలోకంలో పరిపూర్ణమైన సంతోషం లభిస్తుంది. కాబట్టి పాపములో నశించిన వారిని యేసునొద్దకు నడిపించటానికై మీరు చేయగలిగినంత చెయ్యండి. పరలోకంలో సంతోషాన్ని సమకూర్చుకోవచ్చు. అదే పరలోకములోని సంతోషం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులందరూ ఇక మీదట పరలోకం కొరకు ప్రయాసపడే వారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.